Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎండు తునకలు అనేది ఎట్లా తయారు చేస్తారో ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇంకొకటి, ఎండు తునకలు అనగానే కొంతమంది సిటీలో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు అనమాట. మరి ఇట్లా పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఎండు తునకలు అంటే కూడా బాగా తెలుసు. ఎండు తునకలని కొంచెం అర్థమయ్యేలాగా చెప్తున్నాను. మా సైడ్ అయితే మాత్రం వీటిని ఒరికిల్లు అని అంటాం అన్నమాట. ఒరికిల్లు అంటే మామూలు మాంస ఇది మటన్ ఎక్కువ తెచ్చుకొని ఆరేస్తారనమాట. అది ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తాను, ఇంకా చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే మాత్రానికి వినోద్ అయితే వినోద్ చేసుకుందాంలే వినోద్ అనుకోసానని మటన్ అయితే తెప్పించాను అనమాట వినోద్ వినోద్ తన. ఇంకా ఫస్ట్ వచ్చేసి మటన్ని కట్ చేద్దామండి.
ఉమ్. కడిగి
కడిగి కాదు, ఫస్ట్ కోతాము, కోసిన తర్వాత కడుగుదాం. ఇంకా మటన్ వచ్చేసి అయిరా సైడ్ కుండాల వీడియో తీస్తాం కదా, నువ్వు సైడ్ కుండాల గా ఇట్లా మటన్ తీసుకొని ముక్కలు ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. మనం ఇంట్లో తింటాం కదా, అంత సన్నగా మాత్రం కట్ చేయొద్దండి. మామూలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకుందామండి.
సన్నగా కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదనుకోండి.
గా ఇంత ఇంత ఉంటే సరిపోతుంది చూడండి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇంకా అంత మిగతాది అంతా మటన్ని ఇట్లా కట్ చేసుకుందామండి.
ఉమ్.
ఇప్పుడు ఎండు తుణుకులు ఆరేసిన తర్వాత కాకులకు కావులు ఉండాల, ఇంకా వస్తూనే ఉన్నాయి అవి.
అవి చూడుగా ఆల్రెడీగా వస్తూనే ఉన్నాయి.
ఇంకా
ఉమ్.
మీ అమ్మ వినోద్ కాకులు వస్తున్నాయి వినోద్, ఎట్లా ఆవిడతోనే ఏం కాదు.
వాడితోనేం లే.
ఇప్పుడు మనం ఇట్లా కావులు కాయద్దా ఎట్లా?
నన్ను సపరేట్ రాకలు పని పట్టుకునేనే హెబ్రీ ఉన్నది.
ఇప్పుడు ఉన్నంత వరకు కాదు వినోద్, ఉన్నంత వరకు కావులు ఉండవు, మనం కింది పోతాం కదా.
అవు
మరి అప్పుడు ఎట్లా? ఏమన్నా కప్పిపోవాలి చూడు వినోద్.
ఆ, మరి జరుగు హెబ్రీ జరుగు. ఆ?
ఇందా
ఉమ్.
కాకి అవు అవు మీకు గుర్తు, నీకు గుర్తుందా లేదా వినోద్, మా ఇంట్లో కూడా ఆరేస్తుండ్రు ఇట్లా ఎండు తుణుకులు, అంటే ఒరికిళ్ళు చేస్తుండ్రి.
నాన్న వచ్చినప్పుడు అప్పుడు
అంటే అప్పుడు చేస్తుండ్రు అంటాను.
అప్పట్లా చేస్తుంటారు, మా ఇంట్లో కూడా చేస్తుండ్రు. అ- అప్పుడు ఎక్కువ.
అవు ఇప్పుడే తినేటప్పుడు తెచ్చుకొని చేసుకుంటాం కానీ అప్పుడు కాలంలోనైతే
ఆ, అప్పుడు కేజీకు
తీయండి తీసి
అప్పుడు కేజీ కూర తెస్తే అర్ధ కేజీ చేసుకుని అర్ధ కేజీ ఆరేస్తుండ్రి.
ఆరబెడుతుండ్రు.
ఉమ్.
ఏం పెద్ద ప్రాసెస్ ఏం కాదు ఫ్రెండ్స్, చాలా ఈజీయే. కాకపోతే ఇప్పుడు చాలా తక్కువ అనమాట.
చేసుకునేది.
మాకేంటికో గుర్తొచ్చా పలానా అప్పుడు అట్లుండి కదా అని మాట్లాడుకుంటాం రాత్రి.
అవు తెప వినది చేస్తానంటే ఇంకా
ఆ మంచి ఆ బోన్లెస్ ఏ ఈయన అంటాడు.
కదా. ఏం చేస్తావు, అవి కుట్టేకి రావు, ఎముకలు ఉంటే కుట్టేకి రావు అనమాట.
అంటే తీసుకుంటారులే కానీ యమకి కొంచెం ఏమైనా కండు ఉంటే కుట్టేకి వస్తుంది. నాకు ఇంకా భారతి ముందరే అంతా పర్ఫెక్ట్ ఉండాలంటది, కొంచెం ఏమన్నా అటు ఇటు ఉంటే ఇది ఎప్పుడు ఎట్లా అంటది.
ఎట్లా చేయాలనుకుంటానని నాన్న వినోద్ మీద కోపం వస్తుంది.
నీ యాడా అని మాకు హెబ్రి కాకలు నల్లిస్తుంది ఫ్రెండ్స్. అట్లా అవు అవ్వో రెండు కాకలు, షబాష్ మా హెబ్రి.
అట్లే అల్లిచ్చేది, అట్లే అల్లిచ్చేది. ఐర అల్లిస్తున్నావా?
ఇట్లానగా అట్లే ఈసారి కాదురా అని చెప్తా.
అల్లి
ఆడు కూర్చున్నది అది ఇటుకు రాలేదులేగా, వద్దులేమ్మా అటు పోతుంది తప్ప చూసా. Bye bye.
ఐరకు పోయినప్పుడు కాకి కూడా పోయింది.
నో బంగారు తల్లి.
అల్లి నేనేమో కూర కడిగి దాంట్లోకి వేద్దామని అది తీసుకొని వచ్చాను, దాంతో అల్లి నీకు కూర్చునేది. వాళ్ళ ఆయన రాకలు బండ పట్టిన దానికి మా నాయనకి ఇబ్బంది అవుతుందనో ఏమో.
కాదు బేబీ, దాంట్లో నీళ్ళు అయిపోయావు కదా బేబీ, అన్నట్టు అయిపోయావు అవు కదా.
ఓ కడిగి పోయాలి ఒకే పరిగా కడగాల, కొంచెం పాకర పట్టేది కదా, మంచిది కాదు. కడిగి పోతాం. అల్లి అయినా కాకల్ని
నా బిడ్డకి అన్ని తెలివితేటలు లేవులే, కాకి లేవులే, కాకి వచ్చినా కలుగుతాం. హాయ్
నేర్పించింది అన్నట్టు అంటారు విన.
వచ్చే ఎండ వచ్చా ఇంకా నీకి ఎండకి కొంచెమే దూరం, అదే ఇంకొక ఐదు నిమిషాల్లోపు నీ దగ్గరికి వచ్చేస్తుంది ఎండ.
అయిపోయలే, కడిగి ఉప్పు పసుపు వేసి ఇంకా కుట్టేదే. ఇంకా ఇంకా కూర కోయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మాత్రానికి కడుగుదామండి కూరని.
ఇంకా కూర వచ్చేసి మన చేతికి ఎంత అబ్బుతుందో అంత తీసుకొని గట్టిగా పిండుదామండి. నీళ్ళు అనేది కన్నీ పోతాయి అన్నమాట.
ఉమ్.
ఇంకా ఇట్లా ఏమన్నా ఏడన్నా నీళ్ళు ఉంటే మాత్రం ఇట్లా ఒడుస్తుంది అనమాట. ఇట్లా బక్కలది గిన్నె పెట్టుకున్నాండి, నా దగ్గర అది ఉంది కాబట్టి అది తీసుకున్నాను అనమాట.
జరుగు హెబ్రి, ఏం నాన్న నువ్వు అయినా మాకు హెల్ప్ చేసిలే హెబ్రి ఎలా.
మరి అవు కాకులు అల్లిచ్చా ఇట్లా.
ఆవ్.
మరి ఇంకా చేతికి ఎంత అబ్బుతుందో అంత కూర తీసుకొని గట్టిగా పిండుదామండి, నీళ్ళన్నీ ఒడిసేటట్లా. నాకు ఇది చాలా ఉపయోగపడుతుంది, ఆకుకూరలు కానీ పుండుకూర కానీ కడిగి నీళ్ళు ఒడిసాక బాగా పనికొస్తుంది నాకు ఇది. ఇంతకుముందు వినోది ఏం చేస్తావు బుజ్జి ఇవన్నీ కొనుక్కునేటప్పుడు అని.
ఆ? హాయ్ అది హాయ్ అని దెబ్బకే. ఓ Hebri, I love you. Super. ఆ దెబ్బకి ఒక్కటిగా నారాయణ చేసే పాప. Daddy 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 daddy.
ఇంకా మటన్ అయితే ఇట్లా నీట్గా కడిగిన తర్వాత అయితే ఇట్లాంటి పెద్దది ఒక డేగిష్ తీసుకొని మటన్ని డేగిష్లకి వేసి ఉప్పు పసుపు వేసి కలుపుదామండి. ఇట్లా పెద్దది ఇట్లా వెడల్పు ఉండేది అయితే బాగా కలుపునికి వస్తుందని నేను డేగిష్ తీసుకొని వచ్చాను, వేస్తున్నాను. అయినమ్మా ఇవి అక్కడ పెట్టామా, ఇవి వద్దింగా అయిపోయా, వాటితో పని అయిపోయా తీయంగా కామ్ కాదు. ఉప్పు పసుపు వేసుకుందామండి. మేలేలే.
పసుపు
పసుపు పసుపు
ఉమ్,
ఉప్పు వేసుకుందామండి, కలుపుకుందాం. ఇంకా
ఉమ్.
నీకు నిజంగా గుర్తున్నదా బేబీ?
ఉండదు ఉండదు. మనం మనం ఇది ఎండు తుణుకలని ఇట్లా అర్థమైతే అట్లా వచ్చి మనమైతే ఎట్లా అంటుంటిమి వీటిని వరికిల్లు అని అంటుంటిమి.
వరికిల్లు. వాళ్ళ ఇంట్లో వరికిల్లు పెట్టారా అంటే ఇంకా
వాళ్ళు ఏ ఈ పొద్దు ఏం తింటామంటే ఏ మా అమ్మ వరికిల కూర చేసిండు అనుకోసి అని చెప్తుండ్రు మా బడికి వచ్చేటప్పుడు పిల్లలైతే. మా అమ్మ వరికిల కూర ఎట్లా చేసిండు అనుకుంటుంది, బాగా దాన్ని కూరని బాగా ఆరేసి వరికిలు బాగా చేసిండే.
మా సైడ్ అంటే కర్నూలు జిల్లా సైడ్ నాకు తెలిసి
వరికిల్లనే అంటాం,
వరికిల్లు అంటారు, వట్టి తుణుకులు అంటారు. వరికిల్లు ఎక్కువ మా సైడు.
వరికిల్లే.
సో మొత్తానికైతే భారతి ఉప్పు సరిపోయినా
ఉప్పు చాలు ఇంకా ఇప్పుడు దేన్ని బాగానే వేసుకునే చేసేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకొని చేసుకుంటాం కదా. వినా అయిపోయి ఇంకా పసుపు ఉప్పు వేసి కలిపేనా. ఇప్పుడు కుట్టుదాం వినా కూరని.
అంతేనా?
అంతే ఇంకా కుట్టి ఇంకా ఆరిపెడదాము. కాకపోతే కాకులు ఎట్లా ఏమైనా కప్పిపోదామా? ఇంకేం లేదు, ఇంకా నేనైతే కుచ్చుతాను, ఇంకా కుడతాను. ఇంకా రెడీ ఏం చూడండి అబ్బా, నేనైతే ఇంకా కూరని దీన్ని కుచ్చి కుడతాను అనమాట. ఇది వచ్చేసి నేనైతే పెద్ద దబ్బనం అయితే తీసుకున్నాను. ఇది మా సైడ్ అయితే దబ్బనం అంటారు, కొంతమంది అయితే పెద్ద సూది అని అంటారు కదా. మా సైడ్ వచ్చేసి దీన్ని దబ్బనం అని అనుకషన్ అంటాము. ఇట్లా నీట్గా ఉండేది తీసుకునండి, చిలుము పట్టింది తీసుకోవద్దండి ఇట్లాంటిది. వినా కుచ్చు కుడతాను ఇంకా. ఇట్లా షియా రా షియా కదా, కాకులు అల్లిపో.
యా లేవులే కాకులు వచ్చినప్పుడు అల్లేసాలి అన్ని. అవు.
ఇప్పుడు ఇంకా ఇట్లయితే కుట్టానే, ఇంకా ఉన్నాయి అనమాట కుడతాను. మిగతా అన్నికి మీకు చూపి నీకైతే ఇట్లా తీసాను అనమాట. ఇప్పుడు చూపి నా నువ్వు అక్కడ ఇక్కడ చూపిస్తావు. కుడతాను వినది. ఇంకా ఒక దబ్బనం ఇదేమో ఒక కొసకైతే మాత్రానికి కుట్టాను అనమాట. ఇంకోటి తీసుకున్నాను, కొంచెం దూరము దూరం దూరం ఉంటే కూర అనేది బాగా ఎండుతుంది అనమాట. అందుకోసమని నేను రెండు తీసుకున్నాను చూడండి. ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువ దారాలు అవసరం, ఎక్కువ అవసరం అనమాట. నేను తీసుకునింది కేజీ కాబట్టి. ఇక మొత్తానికి అయితే కూర అనేది కుట్టానే. ఇంత దగ్గరికి పెట్టాను అనుకోద్దండి, పైన కట్టేటప్పుడు దూరం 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 అని బాగా ఆరేయాల. ఎండు తుణుకలు అయితే రెడీ అవుతాయి. ఫస్ట్ అయితే మాత్రానికి ఇట్లా కుట్టాను చూడండి,
ఓకే.
కడదురం. ఇంకా మొత్తానికి అయితే పట్టుకో ఇట్లా. ఇంకా దీనికైతే కడదామండి. ఇప్పుడు ఒక్కదాన్ని కట్టే కాదు కాబట్టి వినోద్ హెల్ప్ అయితే తీసుకుంటున్నాను.
చూడు
సో అట్లా ఇట్లా ఎక్కించుకున్న తర్వాత ఇంకా తను ఆరేయాలి ఫ్రెండ్స్. అప్పుడు ఇంట్లోనే ఆరేస్తుంటారు అనుకోండి ఎక్కువ శాతము. సో మనకి ఇప్పుడు కుదరదు కాబట్టి ఇది ఆరేస్తాం. కాకులు ఓ
కాకులైనా ఇప్పుడు భయం.
అది ఏమన్నా జాలపో.
అడిగితే మా చిన్నమ్మలు బొంబాయి నుంచి వచ్చారు కదా ఫ్రెండ్స్, నిన్న అడిగితే ఉంటుండే యాక్చువల్గా. కొంచెం మా చిన్న ఆయన హైదరాబాద్లో తీసుకొచ్చారు కదా, మంచి కొంచెం కాలు బాగాలేకుంటే దానికని ఏం తెచ్చలేము మమ్మీ, ఇంకా టెన్షన్లో నువ్వు వస్తుంది అని చెప్పారు అనమాట. సో దానికనే ఇంకా లేదా పాతది నిన్న సంవత్సరం తెచ్చింది ఏమన్నా ఉంటే కానీ ఈ చిన్నమ్మ అంటే లేదని చూసాను చూసి కానీ లేదు. ఇప్పుడు ఇట్లా ఇట్లా ఈ
ఇది ఇదే
దగ్గర
జాగ్రత్త పట్టుకు పోదాం.
కాకులు రౌండ్ అప్ వేస్తుంటే
ఓ ఓమా
అవి అడవి క్లిప్లు అన్ని కిందికి తీసుకొచ్చి
లేదు గడపెట్టండి. కాదే ఇది ఇదే కొంచెం లూజ్ లూజ్ అయినట్లు జగ్గినట్లదే ఇది సైడ్ని
యాది దాంతో నేను లైట్ పట్టుకో చెప్తా.
అట్లా అని కాసి క్లిప్పు పెట్టినదప్ప
వేరేంటి లేవు
ఎందు నుండి ఆడికి తీసుకొస్తుంటాడుగా.
యా.
ఇవతల పట్టు
కట్టెన్లో
సో మొత్తానికి అయితే జారుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం ఆడాడ ఘాట్లు పెట్టి వీలు కట్ట తీసుకొని వైర్కి, సో అందుకని నిలబడింది అనమాట. ఇప్పుడు అది దాన్ని ఏలు పెట్టద్దు, ఇంకా దాన్ని వచ్చేది గిచ్చేది చేతి ఇంకా కొంచెం ఘాట్లు పెట్టినాక వైర్కి ఏలు కట్టుతున్నా.
లేదు లేదు
ఇప్పుడు నిలబడుతుంది, అది నిలబడుతున్నదని అనుకుంటున్నాను.
నిలబడుతుంది.
నిలబడేది లేప ఇప్పుడు నిలబడేది.
భారతి మాకం సన్నగా అయిండే. ఇదే ఇట్లా అయినా ఎంత బాగా వీడియో చేద్దాం అనుకుంటాను.
అప్పుడు నిల బాగదిలే.
బాగా
అవి ఆరినాక ఇంకెట్లా సన్నగా అవుతాయిలే, సరిపోతాయి. ఏమో ప్రమిళ ఏమి ఇట్లా మాట్లాడతా నన్ను చేసలేనప్ప.
మీరు చేసుకుంటారా ప్రేమలమ్మ?
చిన్నగున్నప్పుడు అప్పుడు ఇంట్లోనే ఇట్లా పెడుతుండ్రి.
ఇంట్లో చేస్తుండ్రుగా.
ఇప్పుడు మనం ఇట్లా పైన పెట్టేబా కాకలు అయితే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ తిరుగుతాయి. ఎప్పుడెప్పుడు కిందికి దిగితే ఒక ముక్కు తీసుకోపోదామని.
జాలి ఉంటుంది మా చిన్నమ్మ వల్ల వీటి మీద వేయచ్చులే అనుకుంటే సడన్గా ట్విస్ట్ ఇచ్చే ఏమి లేదని టైం వచ్చిన దానికి నాకు ఈ ఆలోచన వచ్చింది. మళ్ళీ
ఇంకోటి వద్దులేం సరిపోతుంది.
ఉన్నాయి ఇగ్గల్లా చూడే మరి అదే అంటే ఇంకోటి ఏముంది
ఉన్నిలే వినోదప్ప బాగదులే.
ఏడు
మా ప్రేమిలమ్మ బాగుండదు ఫ్రెండ్స్. కరెక్ట్ టైంకి మాకు ట్రైప్యాడ్ ఉండదు కానీ మొబైల్ క్లిప్ మొబైల్ పట్టుకునేది అది తెలియదు అనమాట.
ట్రైపాడ్ ఇరిగిపోయేది అది కన్నుగా.
ఫస్ట్ అవసరం లేదు, నేను చేస్తాను కదా, కొంత ఏం అవసరం లేదు. రెండో దానికి అడుగుతా.
కాయగూరలు బాగా తెగుతావు వినోదప్ప.
కాయగూరలు ఎట్లా దంతనం దిగుతాయిలే కానీ మామూలు నాన్ వెజ్ తినేది తక్కువ అని చెప్తున్నారు ఇండైరెక్ట్గా.
సండే ఒకటే మరి ఆడ మధ్యలో తెచ్చుకుంటాం వినోదప్ప, తక్కువ కాదా?
మొత్తానికి అయితే కనుక సో అయిపోయింది.
ఒట్టి తినకలు అయితే ఆరేయడం అయితే ఇట్లా అనమాట పద్ధతి అయితే. ఇది బాగా ఎండ ఉంటే తొందర ఆరుతుంది. ఈ రోజు ఈ రోజే మాడముచ్చుకొని అదే ఎట్లయినా మరి ఇట్లనే రాత్రాల్లో కూడా పెట్టకూడదండి.
అదే వా
పొద్దునాట్లు ఇట్లా బయట ఆరేయాలా, రాత్రి కానీ ఇంట్లోకి తీసుకొని పోవాలా. అట్లా ఆరేంత వరకు రా పగలాలు ఇట్లా ఇంకా కట్టేది ఆరేసేది బాగా ఎండేంత వరకు. రాత్రి పూట ఇంట్లో పెట్టి ఫ్యాన్ గాలి కన్నా కట్టి పెట్టొచ్చు చూడండి.
మొత్తానికి అయితే కనుక
ఇవి ఎప్పుడు ఆరుతుందో ఎప్పుడు చేసుకొని తిందామో.
వాన పడుతున్నది, గాలి వేసా గాలి వేస్తే మళ్ళీ చుట్టుకొని
ఆ.
వాన వస్తే మరి ఇంకా
సో కేజీ ఏడు వందల యాభై రూపాయలు ఎంతో ఉంది ఫ్రెండ్స్. ఇది వెయ్యి రూపాయలు, యాక్చువల్ వెయ్యి రూపాయలు తీసుకుంటే మళ్ళీ బోన్లెస్ చీర లేకుంటే. సో వెయ్యి రూపాయలు ఇది మటను. హ్యాపీ.
ఇంకా ఇప్పుడైతే ఎండు తునకలకి సేఫ్టీగా అయితే గ్లోరీ చున్నీ అయితే ఇట్లా కట్టాను అనమాట. అంటే కాకులు వస్తున్నాయి కదా అనకాశాన్ అని ఇట్లా కడితే కొంచెము కనపడినట్లుంటాయి ఇది ఎండు తునకలు అనకాశాన్ అని ఇట్లా పెట్టాను అనమాట. ఇంకా వినోద్ బాగుందే గ్లోరీ ఏమనుకుంటుందో పాపము, గ్లోరీ చున్నీ ఎన్ని రోజులు దాపెట్టింటున్నాను. ఇంకా ఈ రోజు అయితే గ్లోరీ చున్నీ బాగా ఉపయోగపడింది అబ్బా. ఇంకా సేఫ్టీ కోసం అయితే ఇట్లా కట్ ఇట్లా అంతా సెట్ చేసి పెట్టాను చున్నీని అయితే ఇట్లా వేసాను అనమాట.
చాలా బాగుండేది కాబట్టి మరి మందం ఉండేది కాబట్టి ఆరు.
ఇది కూడా మందం అయితే అస్సలు లేదు చూడండి, అసలు బాగా అది ఇది అసలు బాగుండేది అయితే ఎండ తగులుతుంది, గాలి తగులుతుంది. మందం ఉండేది అయితే ఎండ తగలదు, గాలి తగలదు. కాబట్టి ఇట్లా సల్పాగా ఉండేది అయితే ఎండ తునకలు ఎక్కువ తొందర ఆడతాయి అనమాట.